హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మేము చిన్నప్పుడు ఈ లేత జామాకులను తెంపుకొచ్చి చింతపండుని అలాగే ఉప్పు, కారం, జీలకర్ర వేసుకొని తినేవాళ్ళం ఫ్రెండ్స్. ఇలా జామాకులను ముందుగా ఇట్లా శుభ్రంగా తెంపుకొచ్చిన తర్వాత ఇట్లా కడుక్కొని, అలాగే కొత్త చింతపండు కడిగి, కడిగినాక ఇలా ఈ చింతపండు, కొంచెం ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా జీలకర్ర ఇవన్నీ ఇలా మలుచుకొని తిను సాయి. తినవా? తిను. టేస్ట్ మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకవేళ తింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తిను జ్ఞాన్విక, తిను. తిను సాయి, తిను, తిను. నోట్లో పెట్టుకొని తిను, నవ్వులు తినొచ్చు అది. తిను ఓ ఇట్లా. Thank you friends, bye.